Tuni పట్టణ వాసులకు ఆహ్లాదం, ఆనందం పంచడానికి 1,50,00,000తో tuni పట్టణంలోని గణపతి నగర్ పార్కును అభివృద్ధి చేశామని రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి దాడిశెట్టి రాజా అన్నారు. tuni పట్టణంలోని గణపతి నగర్లో పిల్లల ఆట వస్తువులు, వ్యాయామశాల, వాకింగ్ ట్రాక్, ఆడిటోరియం, ఇతర సౌకర్యాలతో నిర్మించిన పార్కును మంత్రి శుక్రవారం ప్రారంభించారు. ఈ ప్రాంగణాన్ని పొట్టి శ్రీరాములు మున్సిపల్ పార్కుగా నామకరణం చేశారు. Municipal chairperson Eluru Sudharani, commissioner Venkatrao, YSRCP నాయకులు ఏలూరు బాలు, పోతల లక్ష్మణ్, రేలంగి రమణ గౌడ్, మాకినేడు బాబు, బుచ్చిరాజు, పేరూరి కృష్ణ మరియు కౌన్సిల్ సభ్యులు పాల్గొన్నారు.
ఇంకా జరిగితే వస్తుంది అన్న, మొత్తం వస్తుంది.
ఒకసారి.
Sir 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 sir
1000 మంది దాకా ఉన్నట్టుగా నాకు అనిపిస్తుంది. ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్నారు. ముందుగా ఈ పొట్టి శ్రీరాములు పబ్లిక్ పార్క్ ఓపెన్ చేసినందుకు దీని వెనకాల కృషి చేసినందుకు ఈ వాకర్స్ కి, తర్వాత ముఖ్యంగా మున్సిపల్ చైర్మన్ గారికి, అందరికీ కూడా, చైర్పర్సన్ గారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ పార్కు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానంటే కొద్దిగా ఆక్వర్డ్గా ఉన్నా చెప్పాలి తప్పదు. ఎందుకంటే నేను అధికారం చేపట్టిన తర్వాత అందరూ గమనించారో లేదో, తునిలో గత 15 రోజుల ముందు వరకు పందులన్నా కనిపించలేదు ఎక్కడ కూడా. ఒక్క 15 రోజులు ఆత్మరిచాం, మళ్ళీ పందులన్నీ రోడ్డు ఎక్కిసి. అంటే మాట్లాడి చెప్తున్నాను, ఈ పార్క్ మెయింటెనెన్స్ అన్నది గవర్నమెంట్ చూసుకుంటది, వాచ్మెన్ పెడుతుంది, మెయింటెనెన్స్ కడిగేవాళ్ళు కావడం, మొత్తం అన్ని మెయింటెనెన్స్ అంతా గవర్నమెంట్ తీసుకుంటది, చూసుకుంటది. ఎవరికి దీన్ని ఏ రుసుము లేదు, ఏ ప్రత్యేక రుసుము అలాంటి ఏం లేవు, అంతా ఫ్రీ. మాస్టర్ చెప్పినట్టు కూడా కెమెరాలు ఏర్పాటు చేస్తాం ఖచ్చితంగా. ఒకవేళ ఎవరు ముందుకు రాకపోతే నేనే ఏర్పాటు చేస్తాను కెమెరాలు. అదేవిధంగా నేను ఇందాక అది ఎందుకు చెప్పానంటే, మనం కూడా 15-20 రోజులు ఆదమరిచామంటే ఎవరన్నా ఇక్కడ వచ్చేవాళ్ళు బాధ్యత తీసుకుని, నేను ఒక ఫోన్ కాల్ దూరంలో ఉంటాను, ఏదన్నా బాధ్యతారహితంగా ఇక్కడ ఏమైనా జరుగుతుంటే మరి ఖచ్చితంగా నాకు ఫోన్ చేసి ఎలక్ట్ చేస్తే నేను కూడా కమిషనర్ గారితోనో లేకపోతే చైర్పర్సన్ గారితోనో మాట్లాడి ఇది బాగుండేలాగా ఈ ప్రాపర్టీని మన వాకర్స్ ఓన్ చేసుకుని ఈ ప్రాపర్టీని కాపాడుకునే విధంగా చూసుకుందాం అని చెప్పేసి దానికి మీ అందరి సహకారం కావాలని చెప్పేసి కోరుకుంటున్నాను నేను.
Shri Potti Sriramulu Ganapathi Nagar municipal park. ఈ పార్కు ఇక్కడ పూర్వం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నది అన్నది మీ అందరికీ తెలిసిన విషయమే. దాడిశెట్టి రాజా గారు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ రాగానే కోవిడ్ 2 సంవత్సరాలు పోయాక ఈ 3 సంవత్సరాల కాలంలో ఈ tuni పట్టణంలో కానీ tuni నియోజకవర్గంలో కానీ ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయో మీరు అందరూ ఒక్కసారి నేను గమనించాల్సిందిగా కోరుతున్నాను. ప్రతి క్షణం మా కౌన్సిల్ ని ఎక్కడ రోడ్లు కావాలన్నా లేకపోతే ఈ పార్కుల విషయంలో అయితే మరి ముఖ్యంగా ఎప్పటికప్పుడు ఏ స్టేజ్ లో ఉంది, ఎలా అవుతుంది, ఏం చేస్తున్నారు, అవుతుందా లేదా అని చెప్పి మా కౌన్సిల్ కి ఎప్పటికప్పుడు ఆరా తీసి ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు కూడా తీర్చి ఈ రోజు ఇలా పార్క్ ఆయన చేతుల మీద ఓపెన్ చేసి మీ అందరికీ ఇక్కడ అందించడం జరుగుతుంది. ఈ పార్కే కాదు, మీరు చూస్తూ ఉంటారు, మన రాజాగ్రౌండ్ దగ్గర municipal park కూడా ఫస్ట్ ఫేజ్ లో స్కేటింగ్ రింగ్ కూడా పిల్లల నిమిత్తం ఆయన కంప్లీట్ చేసి ఇచ్చారు. ఈ పార్క్ ఓపెనింగ్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ ఆ పార్క్ దగ్గర ఒక వారం రోజులు శంకుస్థాపన చేసి ఆ పార్క్ కూడా డెవలప్ చేసేలా ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ.